హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ వాళ్ళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి ముందుగా ఫస్ట్ టిప్ అండి మనము నెయిల్ పాలిష్ అనేది వేసుకున్న తర్వాత కొంతకాలానికి ఒక్కొక్క బాటిల్ అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా అలాంటప్పుడు నెయిల్ పాలిష్ అనేది కొంతకాలానికి గట్టిగా మారిపోతుంది తర్వాత మళ్ళీ అది మనం వేసుకోవాలనుకుంటే గట్టిగా అయిపోయి మనకి నెయిల్స్ మీద ముద్దలు ముద్దలుగా పడిపోయి అది ఆరకుండా ఉండిపోతుంది కదా చూడటానికి కూడా మనకి బాగుండదు కాబట్టి నెయిల్ పాలిష్ అనేవి మళ్ళీ కరిగి మళ్ళీ మనం ఎప్పటిలాగానే ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండే టిప్ ఒకటి చెప్తానండి ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి తర్వాత ఇప్పుడు ఈ నెయిల్ పాలిష్లు ఉన్నాయి కదా గట్టిపడిపోయిన ఇవన్నీ కూడా ఆ బౌల్లో ఆ వాటర్లు ఇలా పెట్టుకోవాలి తర్వాత ఇప్పుడు ఆ బౌల్ని తీసుకెళ్లి మనము స్టవ్ వెళ్ళించి స్టవ్ మీద పెట్టుకోవాలి తర్వాత స్టవ్ అనేది సిమ్లో ఉంచి ఆ వాటర్ని ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేయాలండి అలా వేడి చేస్తే నెయిల్ పాలిష్ అంతా కూడా కరుగుతుంది దాంట్లో ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచేసామనుకోండి నెయిల్ పాలిష్లు కరిగి పూర్తిగా మనకి మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది వేసుకోవడానికి అనువుగా తయారవుతుందండి మళ్ళీ అప్పట్లానే పలచగా మారుతుంది ఈసారి ఎప్పుడైనా సరే నెయిల్ పాలిషన్ కనుక గట్టిపడిపోయినట్లయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము న్యూస్ పేపర్ వేయించుకుంటూ ఉంటాం కదా ఈ న్యూస్ పేపర్లన్నీ కూడా మనకి చదివేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ కూడా వేస్ట్ అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటాము ఈ పక్కన పెట్టేసినటువంటి వేస్ట్ పేపర్లు మళ్ళీ మనము రీయూస్ చేసుకోవచ్చు అండి అది కూడా మనము డస్ట్బిన్ కవర్స్ లాగా వాడుకోవచ్చు డస్ట్బిన్లో మనం కవర్స్ అనేవి కొంటూ ఉంటాం కదా బయట అలా కొనకుండా ఇలా తయారు చేసుకోవచ్చు ఒక పేజీని తీసుకున్నాను తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఓపెన్ ఉంటుంది కదండి న్యూస్ పేపర్కి ఆ ఓపెన్ ఇలా మడతపెట్టి అంటించుకోవాలండి ఇక్కడ నేను గ్లూ గన్ను ఉపయోగించి మడత పెట్టి అంటించి చూపిస్తున్నాను ఇలా మీరు మామూలుగా మనకి గమ్ దొరుకుతుంది కదా గమ్మతో కూడా అంటించుకోవచ్చు ఫాస్ట్గా అంటుకుంటుందని చెప్పి ఇక్కడ నేను గ్లూ గన్ వాడుతున్నానండి ఇట్లా మనకి ఓపెన్స్ ఉంటాయి కదా కింద కూడా ఓపెన్ ఉంటుంది కదా దాన్ని కూడా ఇలాగా కొంచెం మడత పెట్టి ఇలా అంటించుకోవాలి చూడండి ఇప్పుడు మనకి ఒక పేపర్ బ్యాగ్ అనేది తయారవుతుందండి ఇప్పుడు ఈ పేపర్ బ్యాగ్ను మనం లో కనుక వేసుకున్నాం అనుకోండి మనకి లో పొడి చెత్త వేసుకోవడానికి న్యూస్ పేపర్ బ్యాగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి మనము పొడి చెత్త తడి చెత్త వేరువేరుగా వేసుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి ఈ బ్యాగ్స్ అనేవి మనం బయట కొనకుండా మళ్ళీ మనము ఈ పేపర్స్ అనేవి రీయూస్ చేసుకోవచ్చండి చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేసి చూడండి న్యూస్ పేపర్లు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి ఇంకా తర్వాత టిప్ అండి మనము హ్యాండ్ వాష్ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు ఈ డబ్బాని పైన ప్రెస్ చేసామనుకోండి మనకి ఎక్కువ ఎక్కువగా హ్యాండ్ వాష్ అనేది వచ్చేస్తుంది ఇక్కడ మనకి చూపిస్తున్న దగ్గర గ్యాప్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల హ్యాండ్ వాష్ అనేది కొద్దిగా ప్రెస్ చేయగానే ఎక్కువగా వచ్చేస్తుంది కదా అలాంటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ని మనకి ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా ఈ గ్యాప్ దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ బ్యాండ్ని ఇక్కడ వేసుకున్నాం అనుకోండి మనము ఈ డబ్బాని కనుక పైన ప్రెస్ చేస్తే మనకి కొద్దిగానే హ్యాండ్ వాష్ అనేది వస్తుందండి ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్లల్లో ఎక్కువగా ఈ హ్యాండ్ వాష్ అనేది ఎక్కువగా వాడేస్తూ ఉంటారు కదా అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఉంచినట్లయితే ఎక్కువ పిండినా కూడా మనకి తక్కువగానే హ్యాండ్ వాష్ వస్తుందండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ సమ్మర్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా ఈ బాటిల్స్ అన్నీ కూడా మనం ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాము అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకొని పారేద్దామండి ఇలా ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని దానికి ఇలాగా పైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత చాకుని వేడి చేసి ఇలా బాటిల్కి సగభాగానికి ఇలా కట్ చేసుకున్నానండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైభాగం ఉంది కదా ఆ పైభాగానికి ఉన్నటువంటి ఇలా మూత తీసేసి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద భాగంలోకి ఆ పై భాగాన్ని ఇలా పెట్టుకోవాలండి తర్వాత ఇప్పుడు మనము గిన్నెలు తోమడానికి ఉపయోగించే స్క్రబ్బర్లు ఉంటాయి కదా ఆ స్క్రబ్బర్లన్నీ కూడా మనము వాడిన తర్వాత అంటే గిన్నెలన్నీ కూడా తోమిన తర్వాత సబ్బు మీద అలాగ వదిలేసామనుకోండి మనకి ఎక్కువగా బ్యాక్టీరియా అనేది ఈ స్క్రబ్బర్లో ఉండిపోతుంది తర్వాత అంటే స్క్రబ్బర్లు అనేవి డ్రై అవ్వకుండా ఉంటాయి కదా అలాంటప్పుడు మళ్ళీ బ్యాక్టీరియా అనేది వాటిలోనే ఉండిపోయి మళ్ళీ మనము వాడితే మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి కదా అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నాం కదండి బాటిల్లో మనం ఈ స్క్రబ్బర్లు కనుక పెట్టామనుకోండి మనకి స్క్రబ్బర్లు అనేవి నీళ్ళు అనేవి కారిపోతాయండి తర్వాత ఆ కారిపోయే నీళ్ళు కూడా కింద బాటిల్లోకి పడిపోతాయి స్క్రబ్బర్లు అనేవి డ్రైగా కూడా ఉంటాయి టిప్ యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్ అండి మెంతులు అనేవి మన ఆరోగ్యంతో పాటు మన జుట్టుకు కూడా ఎంత మేలు చేస్తాయనేది అందరికీ కూడా తెలిసిందే కదా మెంతులు అనేవి జుట్టుకి ఏ విధంగా మేలు చేస్తాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి ఇలా నాలుగు స్పూన్ల మెంతుల్ని ఒక బౌల్లోకి తీసుకుని రాత్రిపూట నానపెట్టుకోవాలండి నానపెట్టుకున్న తర్వాత ఉదయానికి ఇవి పూర్తిగా నానిపోతాయండి తర్వాత ఈ నానిపోయినటువంటి మెంతులు మనము ఇలా మిక్సీ జార్లో వేసుకొని మె మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మనము మిక్సీ పట్టుకోవాలి తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పేస్ట్ అంతా కూడా ఇలా బౌల్లో వేసుకోవాలి తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇదంతా కూడా ఇలా పలచక మిశ్రమంలాగా తయారు చేసుకోవాలండి ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ మిశ్రమం ఇప్పుడు మనము ఇందులో మనకి అలోవెరా జెల్ అని మనకి దొరుకుతుంది కదా మార్కెట్లో అలోవెరా జెల్ను కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా కనుక ఉన్నట్లయితే అది ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసేటప్పుడే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి ఇక్కడ నా దగ్గర అలోవెరా జెల్ ఉంది కాబట్టి అది వేసి చూపిస్తున్నానండి ఇలా రెండు స్పూన్ల వరకు వేసుకుని ఇప్పుడు మనం ఈ మెంతుల మిశ్రమంలో కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలండి ఇది కొద్దిగా గట్టిగా అనిపిస్తే మరి కొన్ని వాటర్ కూడా ఇందులో కలుపుకోవచ్చు ఇందులో ఒక ఎగ్ వైట్ని కూడా వేసుకోవాలి ఇక్కడ ఎగ్ వైట్ వేసినటువంటి క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి ఎవరైనా సరే ఎగ్ వైట్ కనుక ఇష్టం లేకపోయినట్లయితే వాళ్ళకి కనుక వాసన కనుక పడకపోయినట్లయితే వాళ్ళు ఎగ్ని స్కిప్ చేసేయచ్చండి తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మనము తలక అప్లై చేసుకోవాలి చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా మనము ఇలా తలకు అప్లై చేసుకోవాలండి మొత్తం అంతా జుట్టుకంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలా అప్లై చేసుకోవాలి ఇలా అప్లై చేసుకున్నట్లయితే తలలో ఉన్న చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుందండి ముఖ్యంగా ఎవరికైతే ఎక్కువగా జుట్టు రాలిపోతుందో వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్ కనుక వేసుకున్నట్లయితే ఒక వెంట్రుక రాలిపోయిన ప్లేస్లో ఐదు వెంట్రుకలు అనేవి రావడానికి అవకాశం ఉంటుందండి అంతేకాకుండా హెయిర్ ప్యాక్ వల్ల మనకి హెయిర్కి మంచి ప్రోటీన్ అనేది అందుతుంది ముఖ్యంగా జుట్టుకి ఉండేటటువంటి కుదుర్లు అనేవి చాలా గట్టిపడతాయండి తర్వాత జుట్టు అనేది కుచ్చులాగా నల్లగా బాగా ఒత్తుగా పెరుగుతుందండి అంతేకాకుండా జుట్టుకి కొలాజిన్ అనేది కూడా అందుతుంది మనకి ఒంటికి ఎలా అయితే కొలాజిన్ అవసరమో అలాగే జుట్టుకి కూడా కొలాజిన్ అనేది ఈ హెయిర్ ప్యాక్ వల్ల వస్తుందండి ఇది మంచి ప్రోటీన్ హెయిర్ ప్యాక్ అండి అందరూ కూడా ఆడ మగ అనే తేడా లేకుండా తర్వాత పది నుంచి పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలు ఎవరికైనా సరే ఈ ప్యాక్ను వాడవచ్చండి ఇలా మనకి హెయిర్ ప్యాక్ వేసుకున్నా కూడా ఇంకా ఇలా కొద్దిగా ఈ మిశ్రమం అనేది మిగిలిపోతే మనము దీన్ని ఇలా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ హెయిర్ ప్యాక్ అండి ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది మెంతులు అనేవి చాలా బాగా మనకి హెయిర్ కు ఉపయోగపడతాయండి అంతేకాకుండా ఈ హెయిర్ ప్యాక్ అనేది తక్కువ ఖర్చుతో సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి బయట మనము బ్యూటీ పార్లర్లో ఎక్కువ ఖర్చు పెట్టకుండా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలాంటి ప్యాక్ తయారు చేసుకుని వాడుకున్నాం అనుకోండి మన హెయిర్ గ్రోత్ అనేది ఎంత బాగా ఉంటుందనేది మీరే గమనిస్తారండి ఈ ప్యాక్ని మనము ఒక గంట పాటు తలకు ఉంచుకుని ముందుగా మనము నార్మల్ వాటర్తో తలకి వాష్ చేసుకోవాలి తర్వాత మనము షాంపూ వాడుకోవచ్చండి ఇలా మనము వారానికి ఒకసారి కనుక చేసినట్లయితే హెయిర్ రీగ్రోత్ అనేది అవ్వడం మీరే గమనిస్తారండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా వెండి వస్తువులు అనేవి ఎక్కువగా దేవుడి దగ్గర వాడుతూ ఉంటాం కదా దీపారాధన వెలిగించుకోవడానికి ఇంకా దేవుడికి పూజ చేసుకోవడానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఈ వెండి వస్తువులు అనేవి మళ్ళీ వారానికే మనకి నల్లగా మారిపోతూ ఉంటాయి కదా అలా నల్లగా మారిపోయినటువంటి వెండి వస్తువులు అనేవి మళ్ళీ మనకి మంచి షైనింగ్ రావడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి ఒక ప్లేట్లోకి రెండు స్పూన్ల వరకు సబీనా పౌడర్ తీసుకున్నాను అందులోనే ఒక రెండు మూతల వరకు ఇలాగా వంటల్లో వాడే వినిగర్ ఉంటుంది కదా ఆ వినిగర్ని కూడా తీసుకోవాలి తర్వాత ఇదంతా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలండి తర్వాత ఇప్పుడు వెండి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికిలాగా ఆ మిశ్రమాన్ని ఇలా పైపైన చేత్తో మనం అప్లై చేసేయాలి తర్వాత వాటిని ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయాలండి తర్వాత మనము ఇప్పుడు గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా ఆ మెత్తటి స్క్రబ్బర్ తీసుకుని మనం ఇలాగ కొద్దిగా మిశ్రమం అంటించుకొని ఈ వెండి వస్తువులు ఇలా పై రుద్దినట్లయితే మనకి వాటి మీద ఉండేటటువంటి నలుపుదనము జిడ్డు అంతా పూర్తిగా పోతుందండి గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదండి ఇలా ఇలా పైనే మనం క్లీన్ చేసామనుకోండి పూర్తిగా నలుపు అంతా కూడా పోతుంది ఎక్కువగా కష్టపడకుండా ఇలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇక్కడ నేను ఇలా రుద్ది చూపిస్తున్నాను చూడండి తర్వాత వీటిని ఇలా నలుపుదనము జిడ్డు అంతా పోయేలాగా ఒక నిమిషం పాటు ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మామూలుగా మనము ఏ వాటర్తో అయితే కడుగుతామో ఆ వాటర్తో ఇలా కడిగి తీసుకొచ్చానండి తర్వాత వెండి వస్తువులు ఎప్పుడైనా సరే కడిగిన తర్వాత వాటి మీద మచ్చలు లాంటివి ఉంటాయి కదా వాటర్ మార్క్స్ ఆ వాటర్ మార్క్స్ అన్నీ కూడా పోవటానికి లాగా ఒక పొడి క్లాత్ తీసుకుని మనం కనుక ఇలా మొత్తం అన్నీ తుడిచామనుకోండి మనకి వెండి వస్తువుల మీద మచ్చలు పడకుండా ఉంటాయి చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా జిడ్డు అదిపోయిందో ఇలా మనము సింపుల్గా కష్టపడకుండా ఈజీగా వెండి వస్తువుల మీద ఉన్నటువంటి జిడ్డంతా పోగొట్టుకోవచ్చండి టిప్పు నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము రోజు కూడా ఇలా కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా ఈ కుంకుమ అనేది కొంతసేపటికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా అలా కాకుండా కుంకుమ పొద్దున పెట్టుకుంటే సాయంత్రం వరకు ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి కుంకుమ పెట్టుకునే ప్లేస్లో మనము ఇలా వేజ్లైన్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసి తర్వాత దాని మీద కుంకుమ కనుక పెట్టుకున్నట్లయితే కుంకుమ అనేది సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుందండి తర్వాత కుంకుమను మనము టూర్స్ కానీ జర్నీస్ చేసేటప్పుడు కూడా మనం తీసుకెళ్తూ ఉంటాం కదా అలాంటప్పుడు ఇలా చిన్న బాటిల్లో మనం తీసుకెళ్ళామనుకోండి మనకి ఎప్పుడు కావాలంటప్పుడు కుంకుమ అనేది వాడుకోవడానికి కూడా వీలుగా కూడా ఉంటుంది ఇలా కుంకుమను బాటిల్లో వేసుకున్న తర్వాత పైన మూతకి ఒక చిన్న హోల్ చేసి దాంట్లో ఇయర్ బట్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి కుంకుమ అనేది మనకు కావాల్సిన ప్లేస్లోకి తీసుకెళ్ళడానికి కూడా చిన్న బాటిల్ కాబట్టి వీలుగా కూడా ఉంటుంది డ్రై చేసి చూడండి తర్వాత టిప్పండి మనము ఇలా గ్యాస్ బర్నర్స్ అనేవి ఒక్కొక్కసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా ముఖ్యంగా గ్యాస్ బర్నర్స్ అనేవి క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా కూడా ఉంటుంది ఇలా వీటికి అనేది జిడ్డు అనేది పట్టేసి అవి ఎంతకీ కూడా మనకి వదలకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా గ్యాస్ బర్నర్స్ క్లీన్ చేసుకోకపోయినట్లయితే మనకి ఒక్కొక్కసారి వాటిలో హోల్స్ అనేవి బ్లాక్ అయిపోయి మనకి మంట అనేది సరిగ్గా రాక గ్యాస్ అనేది ఎక్కువగా పట్టేసి గ్యాస్ వేస్ట్ అవుతుంది కదా అలా కాకుండా గ్యాస్ బర్నర్స్ అనేవి సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి ఒక బౌల్ తీసుకుని అందులో గ్యాస్ బర్నర్స్ వేసి తర్వాత దాని మీదేలాగా మనకి వంటల్లో వాడే వంట ఉంటుంది కదా అది రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి తర్వాత అందులోనే మనకి ఒక నిమ్మకాయని కట్ చేసేలా రెండు చక్కల నిమ్మరసము పిండుకోవాలి తర్వాత ఇదంతా కొంచెం సేపు అంటే ఒక పది నిమిషాల పాటు నాన్న అనుకోండి మనకి గ్యాస్ బర్నర్స్ అనేవి ఆ వాటర్లో నానటం వల్ల ముఖ్యంగా నిమ్మకాయ ఇంకా వంట చోడ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయండి వాటిల్లో నానటం వల్ల మనకి గ్యాస్ వాటి మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి అంతా కూడా క్లీన్ అవుతుంది తర్వాత మనకి ఇలా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా ఆ స్క్రబ్బర్ని తీసుకొని దాని మీద ఒక రెండు చుక్కల వరకు విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా అది వేసుకున్నాను తర్వాత దాంతో ఇలా బర్నర్లు కనుక క్లీన్ చేసినట్లయితే బర్నర్లు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి చాలా ఈజీగా కూడా క్లీన్ అయిపోతాయి ఎక్కువగా రద్దకుండా ఎంత మొండి మరకలైనా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయండి జిడ్డు అనేది పూర్తిగా పోతుంది వంట సోడా ఇంకా నిమ్మకాయ వేసాం కదా ఈ రెండు కూడా మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి మనము మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసామనుకోండి మనకి ఎటువంటి మురికి జిడ్డు లేకుండా నలుపుదనం లేకుండా క్లీన్ అయిపోతాయండి అంతేకాకుండా వాటికి ఉండేటటువంటి హోల్స్లో ఒక పిన్నిస్ కానీ సూది కానీ తీసుకొని ఒకసారి హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసామనుకోండి మనకి హోల్స్లో ఏదైనా సరే ఫుడ్ పార్టికల్స్ ఉన్నట్లయితే పూర్తిగా అవన్నీ కూడా పోతాయండి తర్వాత ఈ బర్నర్స్ని ఇలా పొడి క్లాత్తో తుడిచి తర్వాత కొంచెంసేపు గాలికి ఆరినివ్వాలండి ఆరిన తర్వాత మనము ఇప్పుడు మళ్ళీ గ్యాస్ స్టవ్కి సెట్ చేసుకోవచ్చు చూడండి ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో మీరే చూస్తున్నారు కదా వీడియోలో క్లియర్గా ఉంది కదా తర్వాత ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించుకున్నాం అనుకోండి గ్యాస్ అనేది మనకి అన్ని హోల్స్లో నుంచి వస్తుందండి దాంతో మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్ ఈ టిప్స్ అన్నీ కూడా మీకు అనుకుంటున్నానండి మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో